హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, చూశారు కదా, ISRO వాళ్ళు రామసేతుని కనుక్కున్నారు. ISRO వాళ్ళు రామసేతుని కనుక్కున్నటువంటి ఆ విషయాన్ని ABN వాళ్ళు ప్రచురించారు. అయితే ISRO వాళ్ళు కనుక్కున్నటువంటి రామసేతు ఎంత పొడవు ఉందంటే సుమారుగా ముప్పై కిలోమీటర్లు, ఓకేనా? అయితే ISRO వాళ్ళు కనుక్కున్న రామసేతు వాస్తవమా లేకపోతే రామాయణం చెప్పే రామసేతు వాస్తవమా? ISRO వాళ్ళు కనుక్కున్నటువంటి రామసేతు వాస్తవం అయితే రామాయణంలో చెప్పబడిన రామసేతు యొక్క వాస్తవం ఎంత? ISRO వాళ్ళు కనుక్కున్నటువంటి ముప్పై కిలోమీటర్లు ఉన్నటువంటి రామసేతు నిజమైతే, వాస్తవమైతే, సత్యమైతే రామాయణంలో చెప్పబడిన రామసేతు అబద్ధమా? ఈ రామాయణంలో రాయబడినటువంటి లేకపోతే రామాయణంలో రాముడు అలాగే వానర సైతం సైన్యము కట్టినటువంటి రామసేతు బూటకమా? ఏది వాస్తవం? ISRO వాళ్ళు కనుగొన్న రామసేతు వాస్తవమా? రామాయణం చెప్పే రామసేతు వాస్తవమా? ఏది వాస్తవం? ప్రజలు మీరే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎవరిని కూడా కించపరచాలని కాదు, అందరూ వాస్తవాలు తెలుసుకోవాలని నేను మాట్లాడుతున్నాను. ఈ రామాయణంలో ఇది శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు రాసినటువంటి లేకపోతే అనువదించినటువంటి రామాయణం. ఈ రామాయణంలో యుద్ధకాండం మనం చూస్తే ఇరవై రెండవ సర్గంలో ఏం రాయబడిందో తెలుసా? మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి. రామాయణంలో ఈ రామసేతును ఎన్ని దినాలు కట్టారు అనేది మనం ఆలోచన చేస్తే, ఈ రామాయణంలో రామసేతువును ఐదు దినాలు కట్టారు.
రామాయణంలో రామసేతును ఎన్ని యోజనాలు కట్టారు అంటే, రామాయణంలో ఉన్న రామసేతును వంద యోజనాలు కట్టారు. ఎలా కట్టారు, ఒక్కొక్క రోజుకి ఎన్ని యోజనాలు కట్టారు అనేది మనం ఆలోచన చేస్తే చూడండి, తొందరపడుచున్న ఉత్సాహవంతులైన ఏనుగులతో సమానులైన వానరులు మొదటి దినమందు పద్నాలుగు యోజనములు సేతువు నిర్మించిరి. మొదటి రోజు పద్నాలుగు యోజనాలు సేతువు నిర్మించారు. అదే విధంగా రెండవ రోజు ఇరవై యోజనముల సేతువు నిర్మించారు. రెండవ రోజు ఇరవై యోజనాలు సేతువు నిర్మించారు. అట్లే మూడవ దినమున తొందరపడుచు సముద్రంలో ఇరవై యొక్క యోజనముల సేతువును నిర్మించారు. మూడవ దినాలు ఇరవై ఒక్క యోజనాలు సేతు నిర్మించారు. నాలుగవ దినమున ఇంకను ఇరవై రెండు యోజనముల సేతువును కట్టరి. నాలుగవ రోజు ఇరవై రెండు యోజనాల సేతువును కట్టారు. ఐదవ రోజు సముద్రపు అవతల ఒడ్డును చేరినట్లు ఇరవై మూడు యోజనముల సేతువును కట్టరి. ఇరవై మూడు యోజనాలు ఐదవ దినాన్ని కట్టారు. విశ్వకర్మ కుమారుడు బలవంతుడు శ్రీమంతుడు అయిన ఆ నలుడు తన తండ్రి ఎట్లు కట్టి ఉండేవాడో అట్లే సముద్రము మీద సేతువును సేతువు బంధించెను. ఇంకా కింద మనం చూస్తే నలుడు నిర్మించిన ఆ సేతువు పది యోజనములు వెడల్పు, నూరు యోజనములు పొడవు ఉండెను అని వ్రాయబడింది. ఈ రామాయణంలో ఉన్నటువంటి రాముడు వానరులు కట్టినటువంటి రామాయణంలో ఉన్నటువంటి రామసేతు ఎన్ని యోజనములు అంటే వంద యోజనములు పొడవు, పది యోజనములు వెడల్పు. ISRO కనుక్కున్నటువంటి ముప్పై కిలోమీటర్లు ఉన్నటువంటి రామసేతు వాస్తవమా? వంద యోజనాలు ఉన్నటువంటి రాముడి చేత వానరుల చేత నిర్మింపబడినటువంటి రామాయణం చెప్పినటువంటి రామసేతు వాస్తవమా? ఏది వాస్తవం? మీరే కామెంట్ చేయండి. ఎందుకంటే విష్ణు పురాణంలో మనం చూస్తే ఒక యోజనము లెక్కను మనం చూస్తే పద్నాలుగు పాయింట్ ఆరు మూడు కిలోమీటర్లు అని చెప్తుంది. అంటే పద్నాలుగు కిలోమీటర్లు సుమారుగా. అయితే ఈ యొక్క పద్నాలుగు కిలోమీటర్లు ఒక యోజనం అంటే ఇక్కడ వంద కిలోమీటర్లు వంద యోజనాలు వంద యోజనాలు కట్టబడింది ఈ రామసేతు రామాయణంలో. అంటే పద్నాలుగు వందల కిలోమీటర్లు ఉండాలి రామసేతు. రామాయణంలో కట్టబడిన రామసేతు ఎన్ని కిలోమీటర్లు ఉండాలి? పద్నాలుగు వందల కిలోమీటర్లు ఉండాలి. మరి ISRO వాళ్ళు కనుక్కున్న ముప్పై కిలోమీటర్లు రామసేతుకి రామాయణంలో రాముడి చేత వానరుల చేత కట్టబడినటువంటి పద్నాలుగు వందల కిలోమీటర్లు ఉండవలసిన రామసేతుకి ఏమైనా లెక్క సరిపోతుందా?
ISRO అయితే ముప్పై కిలోమీటర్లే, రామాయణ ప్రకారం రామసేతు పద్నాలుగు వందల కిలోమీటర్లు. మరి ఈ రెండింటికి పొంతన కుదురుతుందా? అంటే ISRO ప్రజల్ని మాయ చేస్తుందా? ISRO ప్రజల్ని గొర్రెలుగా చేస్తుందా? ISRO ప్రజల్ని అమాయకులుగా చేస్తుందా? మోసం చేస్తుందా? ఒకసారి నా ప్రశ్న ఇస్రోకి. అలాగే రామాయణంలో ఉన్న రామసేతును నమ్మక ఇస్రోని నమ్ముతున్న ప్రజలు ఎంత అమాయకులో ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. అంటే రామాయణం మీద, రామాయణంలో రాయబడినటువంటి చెప్పబడినటువంటి రామసేతు మీద వీళ్ళకి నమ్మకం లేదు. రాముడు వానరులు కట్టినటువంటి రామసేతు పద్నాలుగు వందల కిలోమీటర్లు అంటే వీరు నమ్మకుండా ISRO కనుక్కున్న రామసేతే నిజమైనది అని వీరు అంటున్నారంటే రామాయణం శుద్ధ తప్పు. రామాయణంలో రాముడు వానరులు కట్టినటువంటి రామ రామసేతు అది అబద్ధము, బూటకము అని చెప్తున్నారు మీరు. ఒకవేళ రామాయణంలో కట్టబడిన రామసేతు కరెక్ట్ అంటే ISRO కట్టింది తప్పు అని ఒప్పుకోక తప్పదు. లేకపోతే ISRO కనుగొన్నటువంటి ముప్పై కిలోమీటర్ల రామసేతు కరెక్ట్ అనుకుంటే రామాయణంలో చెప్పబడిన ఆ యొక్క వంద యోజనాలు ఉన్నటువంటి రామసేతు తప్పు, అది కల్పితము, అది అబద్ధము అని చెప్పక తప్పదు. మరి ఏది వాస్తవమో మీరే కామెంట్ చేయండి, మీరే నిర్ణయం తీసుకోండి. ఎవరిని నేను మభ్య పెట్టడానికి రాలేదు, ఉన్న వాస్తవాన్ని తెలియపరచడానికి వచ్చాను. కనుక జ్ఞానంతో ఆలోచించి గొర్రెలుగా జీవించకుండా, అమాయక ప్రజలుగా జీవించకుండా, ఎవరో చెప్పింది వినేయకుండా, సంకలు గుద్దుకోకుండా, సంతోషించకుండా చదివి తెలుసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. దేవుడి మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.